Hello friends, welcome back to our channel. సైనిక ఆయుధ రంగంలో చైనా మరో కీలక సంచలనాత్మక ముందడుగు వేసింది. China State Ship Building Corporation C S S C కొత్తగా అభివృద్ధి చేసిన హైడ్రోజన్ ఆధారిత విస్ఫోటక ఆయుధాన్ని విజయవంతంగా పరీక్షించినట్లు ప్రకటించింది. ఇది తమ సైనిక సామర్థ్యాలలో ఒక అద్భుతమైన పురోగతికి తోడ్పడుతోందని చైనా తెలిపింది. అయితే సంప్రదాయ హైడ్రోజన్ బాంబుల మాదిరిగా ఇది న్యూక్లియర్ ఫ్యూజన్పై ఆధారపడదు. ఈ కొత్త పరికరం మెగ్నీషియం హైడ్రైడ్ అనే పదార్థాన్ని ఉపయోగించే రసాయనిక ప్రక్రియ ద్వారా పనిచేస్తోంది. దీని ఫలితంగా శక్తివంతమైన అగ్నిగోళం ఏర్పడుతుంది. ఇది అణు పదార్థాలు ఏవీ లేకుండానే నిరంతరాయంగా అధిక ఉష్ణాన్ని ఉత్పత్తి చేయగలదు. చైనా పరీక్షించిన ఈ విప్లవాత్మక ఆయుధం కేవలం రెండు కిలోల బరువు మాత్రమే ఉంటుంది. సంప్రదాయ అణుబాంబులు అణుచర్యల ద్వారా పనిచేస్తే ఇది పూర్తిగా భిన్నమైన యంత్రాంగాన్ని కలిగి ఉంది. ఇది మెగ్నీషియం హైడ్రైడ్ను ఉపయోగిస్తుంది. ఇది సంప్రదాయ పీడన ట్యాంకుల కంటే గణనీయంగా అధిక సాంద్రతతో హైడ్రోజన్ను నిల్వ చేయగలదు. విస్ఫోటకంతో దీనిని పేల్చినప్పుడు మెగ్నీషియం హైడ్రైడ్ వేగంగా విస్ఫోటనం చెంది హైడ్రోజన్ వాయువును విడుదల చేస్తుంది. ఈ వాయువు గాలితో కలవగానే మండటం మండటం ప్రారంభిస్తుంది. దీని ద్వారా వెయ్యి డిగ్రీల సెంటీగ్రేడ్స్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతను చేరుకోగల శక్తివంతమైన అగ్నిగోళం ఏర్పడుతుంది. ఉత్పత్తి అయ్యే ఉష్ణోగ్రత కంటే చాలా రెట్లు అధికం. ఎస్ఎస్సిలోని ప్రముఖ పరిశోధకుడు వాంగ్ జుఫెంగ్ ప్రకారం హైడ్రోజన్ వాయువు చాలా తక్కువ శక్తితో మండటం ప్రారంభించడమే కాకుండా విశాలమైన పేలుడు పరిధిని కలిగి ఉంటుంది. మంటలు అత్యంత వేగంగా బయటకు విస్తరిస్తాయి. ఈ ప్రత్యేకమైన విస్ఫోటకం అల్యూమినియం మిశ్రమాల వంటి పదార్థాలను కూడా కాల్చివేయగలదు. సైనిక కార్యకలాపాలలో ఖచ్చితమైన లక్ష్యాలను నాశనం చేయడానికి ఇది చాలా విలువైనదని పేర్కొన్నారు. క్షేత్రస్థాయి పరీక్షల్లో ఈ పరికరం రెండు మీటర్ల దూరంలో నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కిలో పాస్కల్స్ గరిష్ట పీడనాన్ని ప్రదర్శించింది. ఇది టీఎన్టీ బాంబ్ యొక్క పేలుడు శక్తిలో సుమారు నలభై శాతం మాత్రమే. అయితే దీని ప్రధాన బలం పేలుడు శక్తి కాదు, తీవ్రమైన నిరంతర ఉష్ణాన్ని ఉత్పత్తి చేయగల సామర్థ్యం. సంప్రదాయ విస్ఫోటకాలు తక్కువసేపు ఉండే షాక్ వేవ్ను సృష్టిస్తే ఈ పరికరం రెండు సెకండ్ల కంటే ఎక్కువసేపు అత్యంత అధిక ఉష్ణోగ్రతల వద్ద మండటం కొనసాగించగలదు. ఇది విస్తృత ప్రాంతాల్లో నష్టాన్ని కలిగించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ కొత్త విస్ఫోటక ఆయుధం తమ సైనిక అవసరాలను విస్తృతం చేస్తోందని చైనా వెల్లడించింది. ఇది పవర్ స్టేషన్లు, కమ్యూనికేషన్ కేంద్రాలు వంటి కీలక మౌలిక సదుపాయాలను ఖచ్చితత్వంతో లక్ష్యంగా చేసుకుని నాశనం చేయడానికి ఉపయోగించవచ్చు. అదనంగా రోడ్లు లేదా రవాణా మార్గాలను కూల్చేయడం ద్వారా శత్రు దళాలు వ్యూహాత్మకంగా ఉపయోగించకుండా నిరోధించవచ్చని తోడ్పడుతోంది. గతంలో మెగ్నీషియం హైడ్రైడ్ దాని అత్యంత క్రియాశీల స్వభావం కారణంగా తక్కువ పరిమాణంలో ఉత్పత్తి అయ్యేది. ఇప్పుడు చైనా దీనిని భారీ స్థాయిలో ఉత్పత్తి చేస్తోంది. షాంజీ ప్రావిన్స్లో సంవత్సరానికి నూట యాభై టన్నుల మెగ్నీషియం హైడ్రైడ్ను ఉత్పత్తి చేయగల సామర్థ్యం గల కేంద్రాన్ని చైనా ఏర్పాటు చేసింది.
Dalian Institute of Chemical Physics అభివృద్ధి చేసిన కొత్త వన్ పార్ట్ సింథసిస్ పద్ధతి ద్వారా ఇది సాధ్యమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.